Hello guys, welcome back to our YouTube channel Sai square. So friends, యాక్చువల్గా ఈరోజు వచ్చేసి మా మమ్మీ ఏం కర్రీ చేస్తున్నారంటే ఆనియన్స్, ఎండు రొయ్యలు అండ్ ఎగ్ కర్రీ, ఈ త్రీ మిక్సింగ్లో చేస్తున్నారు. సో చాలా కొత్తగా ఉంది, చూడండి, మీరు కూడా ట్రై చేయండి. Do like, share, subscribe to my channel. First time చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, you'll get more videos. చూసి ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్.
పొయ్యి ముట్టించుకొని బాండి పెట్టుకుందామండి. బాండి పెట్టుకొని అవి కొంచెం ఫ్రై చేద్దాం ఉత్తగానే. ఆయిల్ ఏమి వేయద్దు. చూడండి, ఇంకో రొయ్యలు ఎండండి. ఉత్తగానే ఫ్రై చేసుకోవాలి మనం, ఆయిల్ వేయకుండా. ఆయిల్ వేయకుండా ఇవన్నీ ఫ్రై చేసుకుంటే ఇవన్నీ మంచిగా నీసు వాసన అనేది కూడా ఉండదు. మంచిగా కడిగేసుకుందాం ఫ్రై అయినాక. ఇంతే అండి, ఫ్రై అయినాయి. ఇప్పుడు తీసేసుకుందాం. ఇంకా బాగా ఫ్రై అయిపోయినాయి. పొట్టిగా నీసు వాసన అనేది పోతుంది. పొయ్యి బంద్ చేసుకొని మనం ఇవి నీట్గా కడుక్కుందాం. నీటల్లో వేసుకొని వాటర్లో. ఇంకా ఇలా నీట్గా కడుక్కోవాలి, ఏముండవు, అన్నీ వెళ్ళిపోతాయి. చూడండి ఎంత బాగా కడిగా, ఎంత మంచిగా ఉన్నాయో. ఇప్పుడు చూసిండ్రా? ఇప్పుడు మనం ఇవి ఫ్రై చేసుకుందాం. బాండి పెట్టుకొని పొయ్యి ముట్టించుకుందాం. పొయ్యి ముట్టించుకొని ఆయిల్ వేసుకుందాం, సరిపోయినంత ఆయిల్. చూడండి, ఫ్రైకి సరిపోయినంత. ఫ్రై అండి ఇవి, కూర కాదు, కర్రీ కాదు, కూర కాదు, ఫ్రై. నూనె వేడైనాక అవి వేసుకుందాం, రొయ్యలు వేసుకుందాం. ఇప్పుడు ఆయిల్ వేడెక్కింది కదా, ఇప్పుడు రొయ్యలు వేసుకున్నాం. రొయ్యలు వేసుకొని ఫ్రై చేసుకొని పక్కకు తీసుకుందాం. పక్కకు తీసుకోకుండా ఏం కాదు, ఇంట్లో ఉన్నా కానీ ఏం కాదు. ఇట్లా ఫ్రై చేసుకుంటే మొత్తం నీసు వాసన అవుతుంది, ఫ్రై కూడా మంచిగా అనిపిస్తాయి. నేనైతే ఎప్పుడు ఇట్లనే చేస్తా, అందుకే మీరు కూడా ఇట్లనే చేసుకోండి అని చెప్తున్నా. అందరు ఫుల్ వీడియో చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సాయి ప్రియ వాళ్ళకు మంచిగా లైక్ అయితే తప్పకుండా కొట్టండి, లైక్ మాత్రం ప్లీజ్ అండి.
లైక్ మర్చిపోకండి. కొంచెం కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు అననీక రాకపోయినా కానీ నేర్చుకున్నాను అండి, మీ గురించే నేర్చుకున్నా. నాకు అసలు అననీకనే రాదు సబ్స్క్రైబ్ అని. అట్లా నేర్చేసుకున్నా కొంచెం కొంచెం, రోజు కొంచెం రోజు కొంచెం అని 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 అట్లా నేర్చుకున్నా. సరేనా అండి? తప్పకుండా ఫుల్ వీడియో చూడండి ప్లీజ్ అండి. ఫుల్ వీడియో చూసి ఎట్లా ఉంది ఎట్లా లేదని కామెంట్ పెట్టండి కామెంట్ బాక్స్లలో. లైక్ మాత్రం మర్చిపోకండి ప్లీజ్ అండి. ఇందులోనే ఉల్లిగడ్డ, ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు ఇందులోనే వేసేసుకుంటా అన్నీ. ఇంకా 3 ఉల్లిగడ్డలు అండి, 3 ఉల్లిగడ్డలు కోసిన నేను. బాగుంటుందండి, ఒకసారి చేసుకొని చూడండి ఎంత బాగుంటుందో. అంతే అండి. ఫ్రై చేసుకొని కొంచెం ఉప్పు వేసుకుందాం మనం. ఇప్పుడు తొందర మగ్గిపోతాయి ఉప్పు వేసుకుంటే, సాల్ట్ వేసుకుంటే తొందర మగ్గుతాయి. సన్నగా కోసుకోవాలి ఉల్లిగడ్డ. చూడండి, కొంచెం ఒక హాఫ్ స్పూన్ కూడా కాదు, పావు స్పూను వేసుకుంటే మనం తొందరగా మగ్గిపోతాయి. ఇట్లా కలిపి మూత పెట్టేసుకుందాం. అంతే, కలిపి దగ్గరికి కావాలి, బాగా మగ్గాలి. అడుగంటకుండా కలుపుకుంటుండాలి మనము. చూడండి, అప్పుడే కొంచెం ఫ్రై అయినాయి, కొంచెం ఫ్రై కావాలి. అప్పుడు అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసుకుందాం. ఇప్పుడు అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసుకుందాం. ఫ్రై అయింది కదా, ఇప్పుడు అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేద్దాం. చూడండి, మంచి ఫ్రై అయింది. చూడండి, ఒక స్పూన్ వేసుకుందాం. పచ్చివాసన పోయే వరకు కలుపుకుందాం. కలుపుకొని మంచిగా పచ్చివాసన పోవాలి. అల్లం వెల్లిగడ్డ పేస్టు, ఎండి రొయ్యలు కదండి, అందుకు ఫస్టే మనం నూనెలో ఫ్రై చేసుకొని ఇట్లనే ఫ్రై చేస్తూనే ఉండాలి. బాగా ఉడికిపోతాయి, ఉడికి ఫ్రై అవుతాయి. ఇప్పుడు పసుపు వేసుకుందాం. పచ్చి వాసన పోయింది. అల్లం వెల్లిగడ్డ పేస్ట్ మంచి ఫ్రై అయింది. ఇప్పుడు ఒక స్పూన్ పసుపు వేసుకుందాం. చూడండి, ఒక స్పూన్ పసుపు వేసిన.
ఇప్పుడు కారం వేసుకుందాం. చూడండి, చిన్న స్పూన్, ఎక్కువ వేయొద్దు, తక్కువ వేయాలి కారం. ఎందుకంటే ఇది మా ఇంట్లో కారం పొడి ఇది కొట్టించింది కదండి, చాలా కారం ఉంటుంది. అందుకని నేను ఒక స్పూన్ వేసుకున్నా. ఇంకో ఉప్పు కూడా అండి, ఇందాక కూడా కొంచెం వేసిన కదా, ఇప్పుడు కొంచెం ఒక స్పూన్ అనుకోండి, చిన్న స్పూను తగినంత వేసుకోవాలి ఉప్పు. మంచిగా ఇట్లా కలిపేసుకోవాలి. కొంచెం మెంతి పొడి వేద్దాము. ఇంకా కొంచెం మెంతి పొడి. ఎండి చేపలకు, ఎండి రొయ్యలకు, పచ్చి చేపలకైనా వేసుకోవాలి, బాగుంటుంది. ప్రతి ఒక్క కూరలో వేస్తాలండి, బాగుంటుంది, తినాలి. మెంతి పొడి ఆరోగ్యానికి కూడా మంచిది. ఇప్పుడు ఇది ఫ్రై అవుతుంది కదా, ఇంట్లోనే ఒక గుడ్డు కొట్టి వేసుకుందాము. వేసుకొని ఎమ్మటే కలపాలి, అట్లనే ఉంచొద్దు. కలిపితే మొత్తం దీనికి మొత్తం పడుతుంది, ఫ్రైకి మొత్తం ఇట్లా పడుతుంది, మంచిగా ఉంటుంది. అప్పుడు చూడండి, ఇంకో ఇట్లా ఇట్లా కలుపుతూనే ఉండాలి. ఇప్పుడు ధనియాల పౌడర్ వేసుకొని ఇంకా బంద్ చేసుకుందాం. అయిపోయింది కర్రీ. కొత్తిమీర వేసేసుకుందాం. పైన ధనియాల పౌడర్ వేసుకుందాం కొంచెం. చూడండి, చిన్న స్పూను. కర్రీ తక్కువ కాబట్టి, అది ఫ్రై తక్కువ కాబట్టి అట్లా. చూడండి ఫ్రై ఎంత బాగా అయింది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, బాగుంటుంది. ఎండి రొయ్యలు ఇట్లా ఎగ్గేసి చేసుకోవాలి, బాగుంటుంది. చేసి చూడండి ఒకసారి మీరు కూడా. చూడండి అయిపోయింది. కొత్తిమీర వేసేసిన. ఇంకా కొత్తిమీర వేసినామంటే అయిపోయినట్టే, అయిపోయింది కూడా. ఇంకా ఇట్లా పొడి పొడి బాగుంటుందండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇంకా అంతే, ఇంకా బంద్ చేసుకుంటా. రొయ్యలు, కోడిగుడ్డు, ఆనియన్స్ ఫ్రై రెడీ అండి. రెడీ అయింది. ఒక బౌల్లోకి తీసుకుందాం. చూసిరా మా రైస్ కుక్కర్ ఎంత పెద్దగా ఉందో, కనిపిస్తుందా? చాలా పెద్దగా ఉంది కదండి. చూడండి అయిపోయింది అన్నం కూడా. ఇప్పుడు ఇది కూడా ఫ్రై అయిపోయింది. ఒక బౌల్లోకి తీసుకుందాం బంద్ చేసుకొని.
చూడండి, ఎండి రొయ్యలు కోడిగుడ్డు ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు మనము తిందాం మరి. బాయ్ అండి. మా కూర నచ్చితే కామెంట్ బాక్స్లో పెట్టండి, మా ఫ్రై నచ్చితే. సరేనండి. కూర కూర అని అలవాటు అయిపోయింది, ఏమనుకోకండి. సరే అండి, బాయ్. ఇప్పుడు వంట అయిపోయిందండి, తిందాము. సరే అండి, బాయ్.